రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ అబ్దుల్లాపూర్ మెట్ మండలాల్లోని ఈరోజు భారత ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా అబ్దుల్లాపూర్ మెట్ క్రాస్ రోడ్లో మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు బండిగారి విష్ణుగౌడ్ ఆధ్వర్యంలో టపాసులు కాలుస్తూ రోడ్లపైన సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు బండిగారి విష్ణుగౌడ్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో లోకల్ బాడీలో సర్పంచ్లు, వార్డు మెంబర్ బీజేపీ పార్టీ గెలవడం ఖాయం. ఇలానే కార్యకర్తలు కష్టపడి పనిచేస్తే తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ఆయన అన్నారు. అలాగే మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ పార్టీ ఎనిమిది ఎంపీ సీట్లు రావడం ఎంతో సంతోషంగా ఉందని ఈ కార్యక్రమంలో మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు బండిగారి విష్ణుగౌడ్, రంగారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షురాలు బోడిగ రమాదేవి, బీజేపీ పార్టీ మండల అధ్యక్షురాలు బోడిగే సురేష్ సురేఖ, బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు తారుమతి పేట్ మాజీ సర్పంచ్ పాపయ్య గౌడ్, బలిజగూడ సర్పంచ్ బుర్రా వీరస్వామి, శ్రావణ్ సురేష్ రామకృష్ణ, మజీద్పూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు గడ్డం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మనకు అత్యధికంగా ఆరు వందల సీట్లు వచ్చినాయి. దానికి మన మండల శాఖ తరఫున అధ్యక్షులకు, అలాగే కార్యకర్తల సోదరులకు, విలేజ్ అధ్యక్షులకు, బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్ర అందరికీ కూడా నేను మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, రాబో రోజుల్లో ఖచ్చితంగా మన తెలంగాణలో ఖచ్చితంగా మన అధికారంలో రాబోతున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మనం అందరం కూడా పట్టుదలతో కృషి చేస్తే రేపు రాబో రోజుల్లో సర్పంచులు, ఎంపీటీసీలు మనమే అవుతాము. మనము ఖచ్చితంగా భువనగిరిలో ఓడిపోయినామని ఎక్కడ కూడా మనం బాధపడదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల శాఖ ఈ మన మహిళా మహిళా సోదరి మండలకు, అలాగే మండల జనరల్ సెక్రటరీలకు, ఇక్కడికి విచ్చేసిన బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్ర మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలుసు. ఇప్పుడు దేశ మన తెలంగాణలో చూస్తున్నాము, టీఆర్ఎస్ పని అయిపోయింది. అలాగే కాంగ్రెస్ వచ్చింది. ఆరు నెలల్లో కూడా ఏ ఒక్క హామీని అమలు చేయకుండా కూడా ఉంది. కాబట్టి ఆరు నెలల్లో వాళ్ళ వాళ్ళ పతనం స్టార్ట్ అయింది. రాబో రోజుల్లో ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి వస్తున్న ఈ సందర్భంగా తెలుసు. మనం అందరం కూడా పట్టుదలతో కృషి చేస్తే ఖచ్చితంగా రాబో రోజుల్లో అధికారంలో మనదే అని ఈ సందర్భంగా తెలుసు. దానికి అనుగుణంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ధన్యవాదాలు సురేష్ గారిని చెప్పాల్సింది.